కష్టపడి కాపాడుకుందాం మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం మన మా పిల్లలు కూడా పరీక్షలు కొందరు వాయిదేరి కొందు కొందరు వెనుక కోరు అంటురు తప్పకుండా తప్పకుండా పరీక్షలకు సంబంధించి కూడా మా పొన్నం ప్రభాకర్ గారికి చెప్తున్నా పిల్లలు రోడ్డు ఎక్కే బదులు మన ప్రభుత్వం వినడానికి సిద్ధంగా ఉంది ఏందని ఉంటే పోయి మంత్రులను కలుగురు మీ సాధక బాధకాలు ఉంటే ఇను చెప్పురి తప్పకుండా ఇని మీ సమస్యల్ని పరిష్కరించే బాధ్యత మాది ఆడ మా అక్కలు మా చెల్లెని ఏందో మా పెద్దక్కలు అందరూ కూడా నిలబడేదో చెప్తారు మా మల్లరెడ్డి రంగారెడ్డి గారు మా కిరణ్ కుమార్ రెడ్డి ఇద్దరు పోయి వాళ్ళతో మాట్లాడి వాళ్ళు ఏం కాగితం తీసుకొస్తారో వాళ్ళ సమస్య ఏదన్నా ఉన్నా మనం పరిష్కరిద్దాం అక్కలందరే పోలీసులు ఏమనకూరే ఏ వాళ్ళు వాళ్ళు ఎవరు మనోళ్ళే కదా ఇంత దూరం వచ్చి ఇన్ని గంటలు కూర్చుంటారు మనోళ్ళే కదా మాట్లాడితే తల్లి మీ దగ్గరికి ఎమ్మెల్యేని ఎంపీని పంపిస్తా మీ మీరు ఏం చెప్తారో అయిన నేను చేస్తా ఉన్నారు ఉన్నారు తల్లి ఉండరు వాళ్ళు వాళ్ళకి పాపం వాళ్ళు పోయిన ప్రభుత్వం లాగా అనుకుంటారు ఎవరు లేతే వాళ్ళని పోలీసులతో కొట్టిస్తారనుకుంటారు అట్లేం లేదు మీరు అందరు మనోళ్ళు మీ దగ్గరికి ఎమ్మెల్యేని ఎంపీని పంపిస్తా పోలీసులను పంపియా మా మన ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు మన ఎంపీ చామల కిరణ్ రెడ్డి మీ దగ్గరకు వస్తాడు మీరు ఏం చెప్తారో ఇంటారు మిమ్మల్ని ఏం పోలీసులతో మీకు ఏం పనిలేదు మాకు కూడా ఏం పనిలేదు వాళ్ళ డ్యూటీ వాళ్ళని చేయని అందుకే మిత్రులారా ఆలస్యం అయింది మరొక్కసారి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ జై కాంగ్రెస్ గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఇప్పుడు కొందరు లబ్ధిదారులకు కాటమయ్య సేఫ్టీ కిట్స్ అందజేస్తారు కాటమయ్య రక్షణ కవచం అందుకోవడానికి ఐదుగురు లబ్ధిదారులు వేదికపైకి రావాలి ఇతర డిగ్నిటరీస్ దయచేసి సహకరించాలి పోచయ్య